Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ twenty four. Nayani Aarush వైపు కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంటుంది. అంతకుముందు నయని పడుకున్నప్పుడు తన కళ్ళు దగ్గర నుండి చూసినా అప్పుడు కళ్ళు మూసుకొని ఉండటంతో అప్పుడు తెలియలేదు. కానీ అంత పెద్ద కళ్ళు చాలా అందంగా కనిపించాయి ఆరుష్కి. నయని టెన్షన్తో వెనక్కు అడుగు వేస్తూ ఉంటే ఆరుష్ కూడా తనతో పాటు ముందుకొస్తూ ఉన్నాడు. ఇంకా స్టెప్స్ దగ్గరకు వచ్చి ఆగిపోయింది నయని. తనను చూస్తూ ముందుకొచ్చి ఇప్పుడు ఎలా తప్పించుకుంటావు అన్నట్లు నవ్వాడు ఆరుష్. ఆ నవ్వు చూసి ఎందుకో భయం వేసింది నయనికి. ఆరుష్ చేతులు నయని నడుము దగ్గరకు వస్తూ ఉన్నాయి. ఇంకొక సెకండ్లో నయని నడుము ఆరుష్ చేతుల్లో ఉంటుంది అనే లోపు నయని ఆరుష్ను కొంచెం పక్కకని వెనుక ఉన్న స్టెప్స్ ఎక్కి పైకి పరిగెత్తింది. అప్పటి వరకు నయనితో అలా బిహేవ్ చేసిన ఆరుష్ వెళ్ళిపోతున్న నయని వైపు చూసి తనను తాను you idiot, అసలు ఎలా బిహేవ్ చేస్తున్నావు, కొంచెం కూడా సెన్స్ లేకుండా, తను ఏమనుకుంటుంది నీ గురించి, బిహేవ్ your self అని తనకు తాను చెప్పుకొని తన రూమ్కి వెళ్తూ నయని రూమ్ వైపు చూస్తే డోర్ పెట్టేసి ఉంది. ఇక రూమ్లోకి వెళ్ళిన నయని డోర్ పెట్టేసి పెరిగిన హార్ట్ బీట్ కంట్రోల్ చేసుకుంటూ ఆల్రెడీ టెన్షన్, ఇప్పుడు ఫాస్ట్గా స్టెప్స్ ఎక్కడంతో ఆయాసం ఎక్కువ అయిపోయి ఫుల్గా పట్టేసిన స్వెట్ తుడుచుకుంటూ డోర్కి ఆనుకొని అలాగే నించొని ఉంది. తను హస్బెండ్ అని తనతోనే కలిసి ఉండాలని మనసులో ఎంత అనుకున్నా అంత సడన్గా ఆరుష్ దగ్గరకు వచ్చేసరికి టెన్షన్గా అనిపించింది. అదే కాక అతని చూపు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండటంతో ఇంకా టెన్షన్గా అనిపించింది నయనికి. ఇంతలో లాస్య మామ్ అనడంతో తన ఆలోచన వదిలేసి డ్రెస్ చేంజ్ చేసుకొని తలని ఫ్రెష్ చేపించి కిందకి వెళ్ళింది నయని. అప్పటికే ఆరుష్ అక్కడే ఉన్నాడు. వస్తున్న ఇద్దరిని చూసి నయని వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చాడు. తను కూడా చిన్న స్మైల్ ఇచ్చింది. ఇద్దరు ఆడుతూ ఉంటే అక్కడే ఉండి చూస్తూ ఉంది నయని. గేమ్ అయిపోయాక లాస్యతో లోపలికి వస్తూ అక్కడే ఉన్న నయనిని చూసి మీరు రెడీ అవ్వండి బయటకు వెళ్దాం అని చెప్పి వెళ్ళిపోయాడు ఆరుష్. ఎక్కడికో అర్థం కాక టిఫిన్ చేసి లాస్య టీచర్ వచ్చేదాకా వెయిట్ చేసి అప్పుడు రెడీ అయ్యి మనని చూస్తూ ఉండమని చెప్పి స్టార్ట్ అయ్యారు ఇద్దరు. అక్కడ దగ్గరలో ఉన్న కాఫీ షాప్లో ఆల్రెడీ ఒక పర్సనల్ క్యాబిన్ బుక్ చేశాడు ఆరుష్. ఆ క్యాబిన్లో కూర్చొని నయని చుట్టూ చూస్తూ ఉంటే ఏమైంది అన్నాడు ఆరుష్. మన ఇంట్లో లాన్ ఇంకా బాగుంటుంది దీనికన్నా అని చూస్తున్నా అంది నయని. ఆరుష్ ఆ మాటకి నవ్వి నాకు బయటకు రావాలి అని అనిపించింది అని నీతో మాట్లాడాలి కూడా అన్నాడు. ఆ మాటకు అతని వైపు చూసి మళ్ళా మొన్న మాట్లాడింది గుర్తు తెచ్చుకొని నాకు వినాలని లేదు అంది. ఆ మాటకు ఆరుష్ వియర్డ్గా చూస్తే ఆరుష్ని చూసి మొన్న అలానే టెంపుల్కి తీసుకుని వెళ్ళి ఆ రోజు ఇలానే చెప్పారు, ఇప్పుడు అలా చెప్పకండి అంది నయని. ఆ మాటకి ఆరుష్ నవ్వి లేదు అలా చెప్పనులే అని చెప్పి మొన్న గ్రానీ నీతో మాట్లాడింది నేను విన్నాను అన్నాడు. నయని ఆ మాటకి కొంచెం ఇబ్బందిగా మొహం పెట్టి అది అని నసుగుతూ ఉంటే నువ్వు సరే అని చెప్పింది కూడా విన్నాను అన్నాడు. నువ్వు నిజంగానే ఓకే చెప్పావా? I mean నాతో లైఫ్ అంటే అని అడిగాడు. ఎలా అడగాలో తెలియక ఆరుష్ అడిగింది అర్థమయ్యి అవును అని తల ఊపింది నయని. ఆ మాటకు హా అని మీరు వాళ్ళ కోసం ఒప్పుకుంటే నాకు చెప్పొచ్చు అని ఆరుష్ ఏదో చెప్పబోతుంటే ఆపి నేను మీకు ఆల్రెడీ చెప్పాను, వాళ్ళకు చెప్పింది కూడా నా మనసులో ఉన్నదే, నాకేమీ అభ్యంతరం లేదు, మీకేమైనా ఉంటే అని ఆగింది నయని. ఆ మాటకి ఆమె వైపు చూసి నాకు సరయు అంటే ఇష్టం, చాలా అంటే చాలా. తన మీద ఇష్టం ప్రేమ అంతకుముందు ఉంది, ఈరోజు ఉంది, రేపు కూడా ఉంటుంది. నా లైఫ్లో ఎవరున్నా తన ప్లేస్ స్పెషల్. కానీ దాని అర్థం తనని పెళ్లి చేసుకుంటాను అని కానీ తనతో కలిసి ఉండాలి అని కానీ కాదు. అమ్మ డాడ్ గ్రానీ ఉంటే అని ఆగింది నయని. ఆ మాటకి ఆమె వైపు చూసి నాకు సరయు అంటే ఇష్టం, చాలా అంటే చాలా. తన మీద ఇష్టం ప్రేమ అంతకు ముందు ఉంది, ఈరోజు ఉంది, రేపు కూడా ఉంటుంది. నా లైఫ్లో ఎవరున్నా తన ప్లేస్ స్పెషల్. కానీ దాని అర్థం తనని పెళ్లి చేసుకుంటాను అని కానీ తనతో కలిసి ఉండాలి అని కానీ కాదు. అమ్మ డాడ్ గ్రానీ ఎలానో సరయు కూడా నా అలానే నా లైఫ్లో ఉంటుంది. I hope మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. అలానే మీ లైఫ్లో మోహన్ అని చెప్పబోతుంటే తనను ఆపి మీకు ఇంతకు ముందే చెప్పాను, మోహన్ నా లైఫ్లో బెస్ట్ ఫ్రెండ్, ఇంకా బెస్ట్ పర్సన్. నా మెడలో తాళి పడిన తర్వాత అది మాత్రమే ఆలోచించాను అంది నయని. ఆ మాటకు సరే అని తల ఊపి సో చెప్పండి మీ గురించి అన్నాడు ఆరుష్. ఏం చెప్పాలి అని అడిగింది అర్థం కాక. About you, like your likes dislikes అన్నీ అన్నీ చెప్పండి అని అడిగాడు. తనకు నచ్చిన ఫుడ్ థింగ్స్ అన్నీ అలా చెప్తూ ఉంది. అవన్నీ వింటూ తన మెంటాలిటీ ఏంటి, తనకేమి ఇష్టం అని మనసులో అన్నీ నోట్ చేస్తూ ఉన్నాడు ఆరుష్. చెప్పేది వింటూ అటు ఇటు తిప్పుతూ ఉన్న తన కళ్ళు బాడీ లాంగ్వేజ్ చూస్తూ సడన్గా నాతో హ్యాపీగా ఉంటావా నయని అని అడిగాడు ఆరుష్. ఆ మాటకు నయని అర్థం కాక చూస్తే నా తర్వాత ఏం చేస్తావు నయని అన్నాడు. తను అన్నది ముందు అర్థం కాకపోయినా వెంటనే అర్థమయ్యి అలా అనకండి ప్లీజ్ అంది నయని కంగారుగా. లేదు నయని చెప్పు, ఏం చేస్తావు తర్వాత? నాకు ఎన్ని మంత్స్ డేస్ ఇయర్స్ అని గ్యారంటీ లేదు, నువ్వు చెప్పు, I want no no అన్నాడు ఆరుష్.
ఆ మాటకు అతని వైపు చూసి మీకే కాదు ఎవరికీ గ్యారంటీ ఉండదు ఇక్కడ. మీకు ముందు తెలిసింది కాబట్టి ఇలా అంటున్నారు కానీ రేపటి గురించి మనం ఎక్స్పెక్ట్ చేయలేము కదా. సో ఫస్ట్ థింగ్ మనం ప్రెడిక్ట్ చేయలేము. ఇంకోటి తర్వాత అనేది నేనేది ఆలోచించలేదు. మీరు లేకపోతే చచ్చిపోతాను అని చెప్పను. ఎందుకంటే నా లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్స్ నాకు దూరమైనా నేను బతుకుతున్నా, కానీ హ్యాపీగా మాత్రం కాదు. రేపు ఏదైనా జరిగినా లాస్య కోసం ఇంట్లో వాళ్ళ కోసమైనా ఉంటాను వాళ్ళు ఉన్నంత వరకు. నా అవసరం వాళ్లకు ఉన్నంత వరకు అని రేపేం జరిగినా కలిసుందాం. You deserve more happiness in your life. ఇంకేం ఆలోచించకండి, అన్నీ ఆలోచించి అలసిపోయారు. రేపటి గురించి భయం వదిలేద్దాం, ఈరోజు హ్యాపీగా ఉందాం. చెప్పినంత ఈజీ కాదు అని నాకు తెలుసు, కానీ మన చేతుల్లో లేని దాని గురించి ఆలోచించి బాధపడి ఇప్పుడు ఉన్న ఈ టైం మిస్ చేసుకునే కన్నా ఇప్పుడు హ్యాపీగా ఉంటే రేపు అనే రోజు మనకు ఈ మూమెంట్స్ అయినా ఉంటాయి కదా. మీకు చెప్పే అంత దాన్ని కాదు కానీ నాకు తోచింది చెప్పాను అని చెప్పి కోల్డ్ కాఫీ తాగుతున్న ఆరుష్ని ఆపి ఆ జార్ పక్కన పెట్టేసింది నయని. ఆమె మాట్లాడేది వింటూ ఉంటే సడన్గా అలా లాగేసరికి ఆమె వైపు చూస్తే మీకు అది ఎక్కువ తాగితే బ్రీతింగ్ సమ బ్రీతింగ్ ప్రాబ్లం ఇష్యూ వస్తుంది అందుకే అని చెప్పింది నయని. ఆరుష్ ఆ మాటకు నవ్వి సరే మిస్సెస్ నయని ఆరుష్ చక్రవర్తి అన్నాడు. ఆ మాటకు బ్లష్ అయ్యి ఎర్రగా అయిపోయిన నయని బుగ్గలు చూసి నవ్వుకుంటూ కార్ కీస్ తీసుకుని బయటకొచ్చాడు. ఈలోపు నయని వాలెట్ మర్చిపోయాను అని వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటే అక్కడ ఉన్న కాలేజ్ స్టూడెంట్స్ గ్యాంగ్ నిలబడిన ఆరుష్ని చూసి ఈఫిల్ టవర్ అని హార్ట్ అని కామెంట్ చేయడం విని నిజమే అనుకుని నవ్వుకుంటూ వచ్చింది నయని. నవ్వుతున్న నయనిని చూసి ఏంటి అన్నాడు. అక్కడ వాళ్ళు అంటున్న కామెంట్స్ చెప్తే చిన్నగా నవ్వి నన్నా అన్నాడు ఆరుష్. నయని ఎస్ అని తల ఊపితే thanks madam అని ఇంటివైపు వెళ్ళాడు. వెళ్తున్న వాళ్ళను అప్పుడే అక్కడికొచ్చిన బాల చూసి నయని నవ్వడం సిగ్గుపడడం చూసి నన్ను పురుగుని చూసినట్లు చూస్తావు, మిగతా వాళ్ళ దగ్గర మాత్రం ఎంత సిగ్గుపడుతున్నావు, నేను నచ్చలేదు కానీ వాడు నచ్చాడా, వాడు వర్క్ చేసే కంపెనీలోనే జాయిన్ అయ్యాను నేను నేను కూడా చూద్దాం వాడు వర్క్ కోసం ఎలానో ఈ వీక్ రావాలి, అప్పుడు చెప్తా నీ పని అని అనుకున్నాడు బాల కసిగా వెళ్తున్న వాళ్ళను చూస్తూ. ఇక ఇద్దరు ఇంటికొచ్చేసరికి ఇంట్లో ఉన్న రమేష్ గారు వాళ్ళను చూసి వీళ్ళు ఆశ్చర్యపోయారు. అసలు చెప్పకుండా వచ్చిన పేరెంట్స్ని చూసి డాడ్ అసలు ఇంటిమేట్ చేయలేదు, మీరు వస్తున్నారు అని నాకు అస్సలు ఐడియా లేదు అని మామ్ గ్రానీ అని వాళ్ళని హగ్ చేసుకున్నారు. అనుకోకుండా వచ్చాము అని చెప్పి మీరు ఎక్కడికి వెళ్ళారు ఈ టైంలో అన్నారు వాళ్ళు. వాళ్ళ వెనుక ఉన్న సెక్యూరిటీ ఆల్రెడీ ఇంటిమేట్ చేశారు. వాళ్ళు కాఫీ హౌస్కి వెళ్ళింది ఇంకా క్యాబిన్ బుక్ చేసింది కూడా తెలిసి అడిగారు వాళ్ళు.
చిన్న పని ఉండి బయటకు వెళ్ళాం అని చెప్పి రమేష్ గారితో బిజినెస్ వ్యవహారాలు మాట్లాడుతూ ఉన్నాడు ఆరుష్. ఆ రోజు ఆరుష్ చూపు అప్పుడప్పుడు నయని మీద ఉండటం ముగ్గురు అబ్జర్వ్ చేశారు. అయినా ఏం తెలియనట్లే ఉన్నారు. ఆ రోజు ఈవినింగ్ పార్కు ఆరుష్తో కాకుండా రమేష్ గారితో వెళ్ళింది లాస్య. మళ్ళీ వచ్చాక నయని డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అంటే వద్దు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతాం అని చెప్పారు. ఇంకా ఎక్కువ లేట్ అయితే మళ్ళీ చాపర్ కష్టమవుతుంది ఆ మంచులో అని. అసలు ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్తున్నారు అనుకుంటూ సరే అని అనుకున్నారు నయని ఆరుష్. వాళ్ళతో పాటు లాస్యను తీసుకొని వెళ్తాం అంటే ఒకేసారి ఆరుష్ ఇంకా నయని ఎందుకు అన్నారు. వాళ్ళిద్దరి వైపు చూసి నా మునిమనవరాలని నా ఇంటికి తీసుకెళ్ళడానికి ఎవరికి సంజాయిషి చెప్పాలి అన్నారు రాజేశ్వరి గారు ఒక్కసారిగా. వెంటనే ఇద్దరు తల అడ్డంగా ఊపడంతో బ్యాగ్ ప్యాక్ చేస్తా అని నయని వెళ్తుంటే వద్దు, తన కోసం అక్కడ అన్నీ ఉన్నాయి అని అన్నారు రాజేశ్వరి గారు. లాస్య కూడా వెళ్తాను అని గొడవ చేయడంతో అల్లరి చేయకు అని చాలాసార్లు చెప్పి పంపింది నయని. ఇందాక రాజేశ్వరి గారు గట్టిగా అనడంతో మళ్ళీ లాస్య ఎప్పుడు వస్తుంది అని అడగటానికి కూడా భయపడింది నయని. రోజు ఫోన్ చేయమని, జాగ్రత్తగా ఉండమని మరీ మరీ చెప్పింది. ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత తనకున్న ఒకే ఒక్క తోడు లాస్యనే అని తన మీదనే ప్రాణాలు పెట్టుకొని ఉండటం, ఇంకా తనను ఒక్కరోజు కూడా వదిలి ఉండలేదు. ఇదే మొదటిసారి వదిలిపెట్టడం. వాళ్ళు జాగ్రత్తగా చూస్తారు అని తెలిసినా ఎందుకో బెంగగా అనిపించింది నయనికి. వెళ్తున్న కార్ వైపే చూస్తూ ఉన్న నయనిని చూసి కంగారు పడకు, వాళ్ళు చాలా బాగా హ్యాండిల్ చేస్తారు. చిన్నప్పుడు ఎంతమంది మేట్స్ ఉన్నా సరియు అల్లరి మొత్తం వాళ్ళే హ్యాండిల్ చేసేవాళ్ళు, అత్త కన్నా ఎక్కువ అన్నాడు ఆరుష్. మళ్ళీ వెంటనే సరియు గురించి చెప్పాను అని రియలైజ్ అయ్యి నయని ఏమైనా ఫీల్ అయ్యిందా అని చూస్తే మామూలుగానే ఉన్న తన ఫేస్ చూసి ఈసారి మాట్లాడేటప్పుడు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి అనుకున్నాడు ఆరుష్. అక్కర్లేదు అన్న సౌండ్కు తల తిప్పి చూస్తే మీ లైఫ్లో సరియు ప్లేస్ ఏంటి అని తెలిసాక కూడా నేను ఇలా చిన్న చిన్న వాటికి ఫీల్ అవ్వను, మీరు అస్సలు కంగారు పడకండి, నేనంత సెల్ఫిష్ కాదు అని నయని వెళ్ళబోతుంటే నీకు మైండ్ రీడింగ్ వచ్చా, అలా ఎలా చెప్పావన్నాడు ఆరుష్. తన మనసులో ఉన్నది ఎలా చెప్పింది అని అర్థం కాక. నాకు మైండ్ రీడింగ్ ఏం రాదు, మీరు లోపల అనుకోబోయి బయటకనేశారు అని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది నయని. ఇక లోపలికి వచ్చాక ఫుడ్ ప్రిపేర్ చేశాక నయనికి ఏం తోచలేదు. ఎందుకంటే ఈ టైంకి లాస్యకి ఏదో ఒకటి పెట్టడమో బాత్ చేపించడం అలా చేసేది. ఇంకా ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వడం మొదలుపెట్టింది. డిన్నర్కి వచ్చిన ఆరుష్కి కూడా లాస్య లేకపోవడంతో ఇల్లు సైలెంట్గా ఉన్నట్లు అనిపించింది. లేకపోతే డైనింగ్ టేబుల్ దగ్గర ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేది. లేకపోతే క్వశ్చన్స్ అడుగుతూ ఉండేది. ఇక తిని ఎవరి రూమ్లో వాళ్ళు పడుకున్నారు. లాస్య లేకుండా ఒక్కతే పడుకుంటే ఎలానో అనిపించింది నయనికి. అలానే చాలాసేపు మెలకువ ఉండి ఎప్పటికో పడుకుంది. పొద్దున్నే మెలకువ వచ్చిన ఆరుష్ అలవాటుగా ప్లే ఏరియాకు వెళ్ళి లాస్య కోసం వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడు లాస్య లేదు అని గుర్తొచ్చి లోపలికి వెళ్ళబోతుంటే అది చూసి నయని వచ్చింది. ఆరుష్ కూడా డల్గా ఉండటం చూసి కావాలి అని మాతో బాస్కెట్బాల్ ఆడరా అండి అని అడిగి చున్నీ నడుముకు కట్టుకొని బాల్ పట్టుకొని నుంచుంది నయని. తన పోజుకు నవ్వుకొని సరే అని మొదలుపెట్టాడు. నయని కొంచెం హైట్ తక్కువ ఉండటంతో ఎగిరెగిరి బాల్ వేయడానికి ట్రై చేస్తూ ఉండటంతో నవ్వుకున్నాడు ఆరుష్. ఇక గేమ్ స్టార్ట్ అయిన కొంచెం సేపటికి అర్థమైంది నయని మంచి ప్లేయర్ అని. తనకు పోటీ ఇస్తూ ఆడుతున్న నయనిను తనని ఆపడానికి బాల్ కోసం టచ్ చేస్తుంటే ఇద్దరికి అలజడిగా అనిపించినా ఇద్దరూ బయటపడలేదు. ఈలోపు ఆరుష్కు ఆ రోజు కంపెనీ క్లియరెన్స్ కోసం మినిస్టర్ను కలవాల్సిన మేనేజర్కు హెల్త్ బాగోక వెళ్ళలేకపోతున్నాడు అని కొంచెం తనను వెళ్ళమని కాల్ చేశారు రమేష్ గారు. ఆరుష్కు హెల్ప్గా ఇంకో మేనేజర్ ఉంటారు అని నార్మల్ ఎంప్లాయ్ లాగా మాత్రమే కలవమని చెప్పారు రమేష్ గారు. సరే అని ఆ చెప్పి ఈవినింగ్ లోపు వచ్చేస్తా అని చెప్పి టిఫిన్ చేసి వెళ్ళిపోయాడు ఆరుష్. ఆ రోజు నైట్కు వాళ్లకు ఫస్ట్ నైట్ ముహూర్తం కుదరటంతో అక్కడే ఉంటే ఆరుష్ రూమ్ డెకరేషన్ అవన్నీ పాసిబుల్ కావు, వద్దు అంటాడు అని ఆ మేనేజర్ ప్లేస్లో ఆరుష్ని కావాలని పంపించారు రమేష్ గారు. లేకపోతే పర్మిషన్స్ కోసం ఆరుష్ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆరుష్ తన సన్ అని తెలిస్తే వర్క్ అయిపోయి బ్యాక్ వచ్చేస్తాడు అని తెలియనివ్వలేదు. ఇక ఆఫ్టర్నూన్ పెద్ద పెద్ద బ్యాగ్స్తో వస్తున్న మణి ఇంకా వాచ్మెన్ చూసి అవేంటి అని అడిగితే మేడం చెప్తారు అని ఫోన్ గౌతమి గారితో ఇస్తే ఇలా నైట్ గురించి చెప్పి ఆరుష్కు తెలియదు అని చెప్పి పంపారు. తనకు టెన్షన్గానే ఉన్నా ఏదో ఒక పాయింట్లో తిరిగి స్టార్ట్ చేయాలి, అది ఈరోజే అని మనసుకు గట్టిగా చెప్పుకొని వాళ్ళిచ్చిన శారీ కట్టుకొని రెడీ అయ్యింది. మనీ వాళ్ళను వాచ్మెన్ వాళ్ళను ఆ రోజు అక్కడ ఉండొద్దు అని చెప్పి ఆరుష్ వాళ్ళ వేరే ఇంటికి పంపేశారు గౌతమి గారు. వెళ్ళేటప్పుడు హాల్, కిచెన్, ఆరుష్ బెడ్రూమ్ తప్ప మిగతా రూమ్కు డోర్ లాక్ చేసుకొని కీస్ కూడా పట్టుకొని వెళ్ళిపోయారు. వాళ్ళ ఏర్పాట్లు చూసి వామ్మో అనుకొని ఆ రూమ్లోకి వెళ్ళలేదు. హాల్లో ఎంతసేపని కూర్చుంటా అనుకొని లాన్లో కూర్చుంది. అంత చలిగాలిలో కూడా చెమటలు పడుతున్న తన బాడీ చూసుకొని కూల్ కూల్ అని చెప్పుకుంటూ ఆరుష్ గారు తప్పుగా అనుకుంటారా, అడ్వాంటేజ్ తీసుకుంటున్నాను అని అనుకొని మళ్ళీ ముందు రోజు మాట్లాడింది గుర్తు తెచ్చుకొని లేదు అలా అనుకోరు అనుకుంది. ఎంత అనుకున్నా సన్నగా వణుకైతే వస్తుంది. తన ఒంటి మీద ఉన్న ట్రాన్స్పరెంట్ వైట్ శారీ చూసుకొని ఇప్పుడు సడన్గా ఇలా చూస్తే బాగోదేమో, ముందు వేరే డ్రెస్ వేసుకుంటా, ఆరుష్ ఆ రూమ్ చూసి వచ్చాక అప్పుడు సిచ్యువేషన్ బట్టి మార్చుకుంటా అనుకుంది. ఈలోపు గేట్ సౌండ్ వస్తే ఆరుష్ అని అర్థమయ్యి ఈ శారీతో ఎలా కనపడను అనుకొని లేచి అటువైపు తిరిగి టెన్షన్తో చీర కొంగు పట్టుకుని నుంచుంది. అడుగుల శబ్దం దగ్గరకొస్తూ ఉంటే తన హార్ట్ బీట్ వినిపిస్తూ ఉంది. వెనుక తన దగ్గరగా మనిషి ఉండటం తెలుస్తూ ఉంటే ఇంకా ఏదో స్మెల్ వస్తూ ఉండటంతో అది డ్రింక్ స్మెల్ అని అర్థమయ్యి తన హెల్త్కు డ్రింక్ ఎక్కువ చేయకూడదు కదా అనుకొని ఆరుష్ గారు డ్రింక్ చేశారా అని అడుగుతూ వెనక్కి తిరిగేసరికి అక్కడ తన ఎదురుగా తనకు చాలా దగ్గరగా బాలా కనిపించేసరికి ఒక్క అడుగు వెనక్కి వేసింది. వెనక నుండి కనిపిస్తున్న నయని అందాలకు అప్పటికి బాలా తాగి ఉండటంతో పిచ్చి పట్టేలా ఉంటే ముందు నుండి సారీ ట్రాన్స్పరెంట్గా ఉండటంతో కనిపిస్తున్న షేప్స్ ఇంకా క్లియర్గా కనిపిస్తున్న స్ట్రక్చర్ చూసి బాలా కళ్ళలో కనిపిస్తున్న క్రూరత్వానికి నయనికి భయం వేసింది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.